శాస్త్రం అంటే ఏంటో తెలుసుకోవాలి మొదట. నేను ఈ వస్త్రం ధరించాను. ఎడమవైపు నుంచి కుడివైపు ధరించాను. అది మంగళగ్రహం దోషానికి ఉంటుందా? ఇలా ఎవరికైనా అనుమానం కలగవచ్చు. ఇంకెవరైనా న్యూమరాలజిస్ట్ లేదా కలరాలజిస్ట్ చెబుతారు ఆ రంగు మంచి కోసమే ధరించారని, ఇది ధరించడం వల్ల మంచి జరుగుతుందని. కొంచెం జ్ఞానం ఉన్నవాడు ఈ వేవ్ లెంత్కు మ్యాచ్ అయ్యేలా చెబుతాడు. ఇది ధరించింది ఎవరు? నేను. నాకు ఉదయం ఏదీ దొరకలేదు. చేతికి దొరికిన దీనిని ఎలా ఉంటే అలా వేసుకొని వచ్చా. ఇది అసలు విషయం. ఇది శనీశ్వరుడి శరీరంలో శనీశ్వరుడి భాగం. ఇది శాస్త్రమని చెప్పలేను, కానీ పలు రకాల పుస్తకాల్లో చదివిన అనుభవం. నలుపు రంగు తల అలాగే కాలు శని ప్రదేశం నవగ్రహాల్లో. అందుకే ఒకరి చెప్పులు మరొకరు ధరించకూడదనే వాదన ఉంది. కానీ నేను నమ్మను. జుట్టును శనివారం కత్తిరించకూడదు. అది అతడి కర్మను దేవుడికి అర్పణ చేయడమని, జుట్టు ఇవ్వడం అనేది పూర్వం నుంచి ఒక క్రమం ఉంది. వ్యక్తిగతంగా అయితే నేను నమ్మను. గడ్డం తీయకూడదు. ఇప్పుడు ఒకరిని ఆసుపత్రిలో చేర్పిస్తారు. అతడికి ఇంత గడ్డం ఉంటుంది అనుకోండి. ఇక్కడ శస్త్రచికిత్స చేయాల్సి ఉంటుంది. ఏదో ప్రమాదంలో దవడి లోపలి భాగం దెబ్బతిని ఉంటుంది. శస్త్రచికిత్స చేయాల్సి వస్తే ఈరోజు శనివారం, నేను కత్తిరించను, ఆదివారం వరకు వేచి ఉండాలని చెబితే ఒకరికి గుండె ఆపరేషన్ చేయాలి. ఇక్కడ మొత్తం రోమాలు ఉంటాయి. శస్త్రచికిత్స చేయాలంటే క్లీన్ చేస్తారు నాకు తెలిసి. అప్పుడు ఈరోజు మంగళవారం, ఏమైనా జరుగుతుంది, తీసేస్తే దోషాలు వస్తాయి. లేదంటే చేతివేళ్లకు దెబ్బ తగిలి ఉంటుంది, చర్మం పోయి గోరు బయటికి వచ్చి ఉంటుంది, కత్తిరించాలి. ఈరోజు మంగళవారం, నేను గోర్లు కత్తిరించను అంటే ఎలా? ఈ కాలంలో ఇవి చెల్లవు. అది ఒకరి అభిప్రాయం. శాస్త్రం అంటే అంగీకరించను. నాకు తెలిసి అది వ్యక్తిగత అభిప్రాయం. నిజమైన శాస్త్రం ఏంటి? బ్రతికే మార్గం. మీరొక జీవమై లేదా దేహమై ఒక వ్యక్తివై నీ వ్యక్తిత్వం, జీవనగుణం, దేహం గుణం ఈ మూడింటిని పాటిస్తూ నువ్వు ఎలా వృద్ధి చెందుతున్నావు? శరీరాన్ని రక్షించుకుంటూ ఎలా మెచ్యూర్ అవుతావు? నేరుగా చెప్పాలంటే.